అన్నమాట. ఈ మాంసముతో పూడ్చినటువంటి మొదటి స్థితిని పరమభక్తులు అన్నారు అనాది సిలువ అన్నారు. ఈ సిలువే సిలువ అండి, అనాది సిలువ. ఇది జగత్తు పునాది వేయబడక మునుపే ఆదాము అవ్వలైనటువంటి వారికి సిలువ ద్వారా, దేవుని వాక్యం అంటుంది కదా, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వానికి వెర్రితనము గాని మాంసముగా పూడ్చిన తరువాత రక్షింపబడిన వారికి దేవుని శక్తి అన్న మాట ద్వారా అనాది సిలువలో ఉన్న సారమును దేవదేవుడు ఇక్కడ ఇమిడ్చి వేశాడంట. అందుకే అవ్వమ్మ యొక్క జన్మస్థానము ఆదాము యొక్క ప్రక్కటి ఎముకు, సంఘము యొక్క జీవస్థానము యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రక్క బల్లెపు పోటు అన్నారు. దేవుని సంఘమా, ఆనాడు మాంసమంతటినీ దేవదేవుడు ఆదామునకి ఇమిడ్చి వేశాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు ఆదాము ఇరువురికి పౌలు మహాభక్తుడు వాక్యం ఏమని చెప్తున్నాడు? పోలికనిస్తున్నాడు. అర్థమైందా అండి? ఆదాముకు క్రీస్తుకు పోలిక ఎలా వచ్చిందంటే, ప్రభు అంటారు కదా, నాలో ఉన్నది నీ ఆత్మ, నాలో ప్రవహించుచున్నది నీ రక్తం, నా దేహములో నీ దేహము ఇమిడిపోయి ఉన్నది. అర్థమైందా అండి నా మాట? తండ్రి గారు ఎందుకు ఇట్లా రాశారంటే, ఆదాము దేహములో క్రీస్తు దేహము ఇమిడి ఉన్నది ఆశ్చర్యంగా గానా నేనేలా. ఎంత విడ్డూరమ్మా! ఆదాము ఎక్కడ ఉన్నాడు? యేసు.